హలో అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు కలెక్షన్లో మీకు ఇవి కూడా georgette సారీస్లో ఇలాగ కాంట్రాస్ట్ మ్యాచింగ్లో వచ్చేటువంటి georgette saris చూపిస్తున్నా. మైసూర్ georgette వస్తుంది ఇది. మెటీరియల్ కూడా వచ్చేసి మీకు చాలా అంటే చాలా ఎక్స్ట్రాడినరీ ఉంటుంది. శారీ వైజ్ అయితే మొత్తం వీవింగ్ కాన్సెప్ట్ వస్తుంది. ఇదంతా కూడా మంచి పింక్కి కాంట్రాస్ట్ వైలెట్ కలర్ కాంబినేషన్లో బోర్డరు అండ్ పళ్ళు వచ్చేసి ఇది పళ్ళు పార్ట్ వస్తుందండి. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ వచ్చేసి ఇలాగ బుటీస్తో వచ్చినటువంటి బ్లౌజ్ వస్తుంది. అండ్ రిమైనింగ్ శారీ అంతా ఇలా ఉంటుందన్నమాట. సో ఈ శారీస్ విషయంలో ఏంటంటే మీకు ఈ హైట్ ఉంది చూసారా, పన్నాలు అవి బాగానే వస్తాయి కానీ మీకు ఈ హైట్ వైజ్గా అయితే మీకు బాగా హైట్ ఉన్న వాళ్ళైతే ప్రిఫర్ చేయొద్దు. సో ఫైవ్ ఫీట్ ఉన్న వాళ్ళ వరకే మనకి ఈ శారీస్ లెంత్లు అనేది సరిపోతాయండి. ఓకేనా? హైట్ అనేది నేను చెప్పేది హైట్ అనమాట. ఆ హైట్ లెంత్లు అనేది అట్లానే వచ్చాయి. ఇవి వచ్చేసి ఈ జార్జెట్లో వచ్చేసి కొన్ని కొన్ని జార్జెట్స్ మళ్ళీ లెంత్లు బాగానే వస్తాయి. బట్ వీటి వరకు మాత్రం మనకి ఫైవ్ ఫీట్ హైట్ వాళ్ళ వరకే సరిపోయేంత లెంత్ హైటే వచ్చిందనమాట. అంతకుమించి అయితే హైట్ రాలేదండి. మీకు ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి. జస్ట్ ఓన్లీ టూ త్రీలోనే అవైలబుల్గా ఉన్న ఈ శారీస్ కలెక్షన్ అయితే నెంబర్ వన్ ఉంటుంది అసలు. నెక్స్ట్ వన్ అండి, మరొక శారీ అందులోనే. సో ఇది ఎల్లో కలర్ కాంబినేషన్, ఎల్లోకి రెడ్ వస్తుందండి. కాంట్రాస్ట్ వచ్చేసి రెడ్ కాంబినేషన్ అండి. ఇది పళ్ళు ఇస్తున్నాడు. దీనిలో వచ్చేసి మనకి పళ్ళు కాంబినేషన్ ఈ విధమైన పళ్ళు ఇస్తాడు. అలాగే బ్లౌజ్ వచ్చేసి ఇలాగ వస్తుంది. మనకి రెడ్లో కూడా ఏంటంటే బ్రిక్ రెడ్ షేడ్ వస్తుందండి. ఈ రెడ్ కాంబినేషన్ కూడా ఇలా వస్తుంది. అండ్ ఇది అదర్వైజ్ మనకి శారీ అంతా కూడా ఎల్లోకి మనకి ఇలాగా ప్యూర్ ఖడీ జార్జెట్స్, మైసూర్ ఖడీ georgette వస్తుంది మెటీరియల్ కూడా. సో ఎక్స్ట్రాడినరీ ఉంటాయండి ఈ శారీస్ అయితే మాత్రం చాలా అంటే చాలా హైయెస్ట్ ఉంటాయి. అండ్ టూ త్రీలోనే మీకు ఈ శారీస్ అయితే అవైలబుల్గా. నెక్స్ట్ వన్ అండి, మరొక శారీ అండి. ఇది కూడా చూడండి, గ్రీన్ కలర్కి పింక్ కాంబినేషన్ కాంట్రాస్ట్. సో ఈ ఎపిసోడ్ అన్ని కాంట్రాస్ట్ మ్యాచింగ్లోనే చూపిస్తున్నాం మీకు. ఇదేమో పళ్ళు ఇస్తాడండి. దీనిలో వచ్చేసి మనకి పళ్ళు కాన్సెప్ట్ ఈ విధంగా వస్తుంది. అలాగే బ్లౌజ్ వచ్చేసి ఇదండి బ్లౌజు. అలాగే హ్యాండ్కి వచ్చేసి మనకి ఈ విధమైన బార్డర్ అయితే వస్తుంది. ఇది కూడా జస్ట్ ఓన్లీ టూ త్రీలోనే అవైలబుల్గా ఉన్నాయి ఈ శారీస్ కలెక్షన్. georgette అండి, ఇవన్నీ కూడా మైసూర్ georgette వస్తుంది. నెక్స్ట్ అండి, off white and pink border combination ఇలాగ వస్తుంది శారీ అంతా కూడా మనకి. అండ్ ఇది పళ్ళు కాన్సెప్ట్ వచ్చేసి ఈ విధమైన పళ్ళు అయితే ఇస్తున్నాడు ఈ శారీలో. పళ్ళు ఇదండి. అండ్ అలాగే బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. బ్లౌజ్ కాంబినేషన్ వచ్చేసి మనకి ఈ విధమైన బ్లౌజ్ అయితే ఇస్తున్నాడు ఈ శారీలో వచ్చేసి. ఓకేనా? శారీ వచ్చేసి మీకు వైట్ వైట్కి పింక్ బార్డర్ కాంబినేషన్లో అయితే వస్తుంది. అండ్ ప్రైస్ వచ్చేసి టూ త్రీలో వచ్చేస్తుంది. నచ్చితే కనుక ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ అండి, ఇది కూడా పింక్కి మనకి blue shade, violet violet with silver buttis design అయితే వస్తుంది ఈ శారీలో అంతా కూడా మనకి. సో మైసూరు మైసూర్ georgette అయితే వస్తుంది మెటీరియల్. అండ్ పళ్ళు చూసారా ఎంత హెవీగా అండ్ గ్రాండ్గా ఉందో, చాలా హెవీగా అండ్ గ్రాండ్ లుక్ అయితే వస్తుంది. అండ్ ఇది బ్లౌజ్ అయితే ప్లెయిన్ వస్తుందండి. హ్యాండ్కి వచ్చేసి మనకి ఇలాగా బోర్డర్ అయితే ఇస్తున్నాడు. ఇది ఓవరాల్గా శారీ లుక్ వచ్చేసి టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ అండి శారీ కాస్ట్.
నెక్స్ట్ అండి బ్లూ అండి, నావీ బ్లూ వస్తుంది విత్ సిల్వర్ డిజైనే వస్తుంది. దీనిలో కూడా వచ్చేసి బోర్డర్ వచ్చేసి మ్యాంగో డిజైన్ కాన్సెప్ట్, పైన కూడా యాస్టీ సేమ్ బోర్డరే వస్తుంది. అండ్ పళ్ళు వచ్చేసి ఇదిగోండి ఇలా వస్తుంది. పళ్ళు కాన్సెప్ట్ ఈ విధంగా మనకి హెవీగా వస్తుంది. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ వచ్చేసి కూడా మనకి రెడ్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్, హ్యాండ్కి వచ్చేసి ఇలాగ బోర్డర్ అయితే ఇస్తాడు. ఓవరాల్గా శారీ వచ్చేసి మనకి ఈ కాంబినేషన్లో అయితే వస్తుంది. టూ త్రీలో అవైలబుల్గా ఉంది. నెక్స్ట్ వన్ అండి గ్రీన్ అండి. బోర్డర్ వచ్చేసి మనకి ఇలాగ pink border, green combination design కూడా చాలా హైలైట్ ఉంది. ఈ శారీ కూడా చూడండి ఎంత బాగా ఇచ్చాడో, మంచి గ్రీన్ కలరు. అండ్ ఇందులో కూడా మనకి బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఇలా వస్తుంది. బ్లౌజ్ కాంబినేషన్ అయితే మనకి ఈ విధమైన బ్లౌజ్ అయితే వస్తుందండి ఈ శారీలో. అలాగే పళ్ళు వచ్చేసి ఇదండి, ఇది పళ్ళు కాన్సెప్ట్ వచ్చేసి ఓకేనా. So two thousand three hundred అండి శారీ కాస్ట్ వచ్చేసి. ఇవన్నీ ప్యూర్ బెనా మైసూర్ georgette sarees అండి. నెక్స్ట్ వన్ అండి yellow colour and red colour contrast matching అయితే వస్తుంది. ఇలా ఉంటుంది శారీ అంతా కూడా. అండ్ పళ్ళు కూడా చాలా హెవీగా అండ్ గ్రాండ్ లుక్ అయి ఉంటుంది. ఇదిగోండి చాలా హెవీగా రిచ్గా ఇస్తాడు పళ్ళు పార్ట్. అలాగే బ్లౌజ్ కాన్సెప్ట్ చూసుకున్నట్లయితే ఇలా వస్తుంది. ఇదండి బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధమైన బ్లౌజ్ అయితే ఇస్తాడు. మంచి రెడ్ కలర్, ఎల్లోకి రెడ్ కాంబినేషన్ అయితే వస్తుంది. టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ అండి శారీ కాస్ట్. georgette అండి ఇవన్నీ కూడా. అండ్ నెక్స్ట్ వన్ అండి మరొక శారీ పింక్కి వైలెట్. పింక్ వైలెట్లో వచ్చేసి మనకి దాదాపుగా దీంతో కలిపి త్రీ శారీస్ ఉన్నాయి. డిజైన్స్ అన్నీ కూడా వేరువేరుగా ఉన్నాయి. చూసుకొని ఏ డిజైన్ కావాలో ఆ డిజైన్ సెలెక్ట్ చేసుకోండి. అండ్ పళ్ళు వస్తుంది. అలాగే ఇందులో మీకు బ్లౌజ్ కాంబినేషన్ వచ్చేసి ఇదిగోండి ఇలా వస్తుంది బ్లౌజు. ఇదండి బ్లౌజు, ఈ విధమైన బ్లౌజ్ అయితే ఇస్తాడు రిమైనింగ్. అండ్ శారీ అంతా ఇలాగా టోటల్గా శారీ లుక్ వచ్చేసి మనకి ఇలాగా చెక్స్ ప్యాటర్న్ లాగా ఇచ్చాడు. మైసూర్ సిల్క్ వస్తుంది మెటీరియల్, మైసూర్ georgette అంటారు. టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ అండి sari cost. And next one అండి ప్లెయిన్ కాన్సెప్ట్ శారీ అనమాట. ఇది ఇలాగా సిల్వర్ డిజైన్ వస్తుంది, plain brinjal violet pink combination. And పళ్ళు వచ్చేసి ఈ విధమైన పళ్ళు ఇస్తాడు. అండ్ బ్లౌజ్ వచ్చేసి కూడా ఇదిగోండి పింక్ ప్లెయిన్ వచ్చేస్తుంది బ్లౌజ్, హ్యాండ్కి బార్డర్ ఇస్తాడు. రిమైనింగ్ శారీ అంతా కూడా మనకి ఈ టైప్ ఆఫ్ శారీ అయితే వస్తుంది. టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ అండి శారీ కాస్ట్.